అందరికీ వందనాలు. ప్రకటన గ్రంథంలో ఉన్నటువంటి 1,44,000 మంది ఎవరు అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమే ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 1వ వచనం నుండి 4వ వచనం వరకు. అప్పుడు పరలోకమందు ఒక గొప్ప సూచన కనబడెను. అది ఏదనగా, సూర్యుని ధరించుకుని ఒక స్త్రీ, ఆమె పాదముల కింద చంద్రుడును శిరస్సు మీద 12 నక్షత్రముల కిరీటమును ఉండెను. ఆమె గర్భిణై ప్రసవవేదన పడుచు ఆ నొప్పులకు కేకలు వేయుచుండెను. అంతట పరలోకమందు ఇంకొక సూచన కనబడెను. ఇదిగో ఎర్రని మహాఘట సర్పం, దానికి 7 తలలను 10 కొమ్ములను ఉండెను. దాని తలల మీద 7 కిరీటములు ఉండెను. దాని తోక ఆకాశ నక్షత్రంలో మూడో భాగం నిలిచి వాటిని భూమి మీద పడవేసెను. చదవని వాక్యంలో పరలోకంలో ఒక గొప్ప సూచన కనబడుతుంది. ఆ సూచన ఏ విధంగా ఉందంటే, సూర్యుని ధరించుకుని ఒక స్త్రీ ఉంది. సూర్యుని ధరించుకుని స్త్రీ ఎవరంటే, ఈ స్త్రీయే ఏడేళ్ల శ్రమల్లోని యెరూషలేములో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలను సూచిస్తుంది. అయితే ఈ స్త్రీ దేన్ని ధరించుకుని ఉందంటే సూర్యుడిని ధరించుకుని ఉంది. సూర్యుడు అంటే దేనికి నిర్వచనం అంటే నీతికి నిర్వచనం. అంటే పరిశుద్ధులు, పవిత్రులు, నీతివంతులు, యథార్థవంతులు ఉన్న వాళ్ళ కోసం చెప్పబడుతుంది. ఈ స్త్రీ పాదముల కింద చంద్రుడు ఉన్నాడు. ఆ స్త్రీ శిరస్సు మీద 12 నక్షత్రములు కలిగిన కిరీటం ఉంది. ఈ 12 నక్షత్రముల యొక్క కలిగినటువంటి ఈ కిరీటమే ఎవరంటే ఇశ్రాయేలీల యొక్క 12 గోత్రముల నుండి ఒక్కొక్క గోత్రం నుండి 12,000 చెప్పున 1,44,000 మంది. అంతటా పరలోకమందు మరొక సూచన కనబడిందని చెప్తున్నారు. ఒక ఎర్రని ఘటసర్పం ఉంది. ఆ ఎర్రని ఘట సర్పానికి 7 తలలు 10 కొమ్ములు, ఒక్కొక్క తల మీద ఒక్కొక్క కిరీటం ఉంది. అంటే ఇది దేనికోసం చెప్పబడుతుందంటే, ఏడేళ్ల శ్రమల్లోని ఇశ్రాయేల్ దేశం మీదకి 10 మంది రాజులు, 7 రాజ్యాలు వాళ్ళు దండెత్తి శ్రమలో మహాశ్రమలు కలుగు చేస్తారు. ఇలా కలుగు చేసిన తర్వాత వీళ్ళకి దాని తోక ఆకాశ నక్షత్రంలో మూడో భాగం పడద్రోయబడింది. అంటే ఎప్పుడైతే ఏడేళ్ల శ్రమలు ముగిసిపోయిన తర్వాత ఈ ఘట సర్పం ఏ విధంగా నాశనం అయిపోతుంది అంటే, దాంట్లో ఉన్న మూడో భాగం ఆ తూరు పట్టణం ఏడేళ్ల శ్రమలు అయిపోయిన తర్వాత దానిలో నివసిస్తున్నటువంటి ప్రజలు మూడో భాగం అంటే 4 వంతుల్లో 3 వంతులు జనాభా అగ్ని ద్వారా, క్షామం ద్వారా, ఖడ్గం ద్వారా చంపబడతారు. ఏడేళ్ల శ్రమలు అయిపోయిన తర్వాత ఎవరైతే ఇశ్రాయేలు ప్రజలు ఏడేళ్ల శ్రమలో మహాశ్రమలో కలుగు చేశారో ఆ ఏడేళ్ల శ్రమలు అయిపోయిన తర్వాత వాళ్ళ మీద తిరిగి అదే విధంగా ఉగ్రత, దేవుడు ఉగ్రత వచ్చి వాళ్ళలో మూడో భాగం సంహరింపబడతారు. దానికోసమే ఇక్కడ ఆకాశ నక్షత్రంలో మూడో భాగం పడదోయబడిందని చెప్పబడుతుంది. అంటే ఆ స్త్రీ ధరించుకున్నటువంటి ఆ కిరీటంలో ఒక్కొక్క కిరీటం ఒక్కొక్క గోత్రం, ఒక్కొక్క గోత్రం నుండి 12,000 మంది చెప్పిన 12 గోత్రాలు కలిపి 1,44,000 మందిగా చెప్పబడుతుంది ఈ వచనం ద్వారా. ఈ రోజు దేవుడు మనతో మాట్లాడిన దేవుడి కొద్ది మాట దీవించును కాక. ఆమేన్.